గారికి వందనాలు. నేను సాక్ష్యం చెబుతుంది ఏంటంటే, ఈ నెలలో 3వ తారీఖు మా పెద్ద బాబుది పుట్టినరోజు జరిగింది. పుట్టినరోజు అయిపోయిన కాడ నుంచి ముందు చిన్నాడికి జ్వరం వచ్చింది. జ్వరం వాంతులు అవుతున్నాయి. చిన్నాడికి తగ్గిన తర్వాత మళ్ళీ పెద్దాడికి వాంతులు బాగా, అబ్బాయికి కూడా జ్వరం వచ్చింది. ప్రభా ఏం చేయాలి ప్రభా అని చెప్పి ప్రార్థన చేసుకుంటున్నా. భాస్కరమ్మ చేత చూపిస్తున్నా, అయినా తగ్గట్లా. ఒకళ్ళకి తగ్గేసరికి ఒకళ్ళకి, ఒకళ్ళకి తగ్గేసరికి ఒకళ్ళకి వస్తుంది. ఇంకా అయ్యగారి రాత్రి అయ్యగారి కాడికి వెళ్ళి, అయ్యగారు అబ్బాయిలకి పుట్టినరోజు చేసిన కాడ నుంచి ఒకళ్ళకి తగ్గేసరికి ఒకళ్ళకి బాగుంటలేదు అయ్యగారని రాత్రి అయ్యగారి కాడికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నా. ప్రార్థన చేసుకున్నాక దేవుడు కృపను బట్టి అయ్యగారి ప్రార్థన విని దేవుడు నా బిడ్డలిద్దరికి ఈ రోజున వాంతులు కావాలా, జ్వరం రాలా.
Praise the Lord.
దేవుడు గొప్ప కార్యం చేసిండు.
Praise the Lord.
నేనైతే విశ్వాసంతో పోయా, ఎట్టాగైనా కానీ అన్నయ్య చేత ప్రార్థన చేయించుకుంటే నా బిడ్డలకి ఇద్దరికి తగ్గిపోద్దని చెప్పి ప్రార్థన చేసుకున్నా. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి నా విశ్వాసాన్ని బట్టి దేవుడు నా బిడ్డలు ఇద్దరిని స్వస్థపరిచినందుకు దేవుడికి ఈ సాక్ష్యం చెప్పుకుంటున్నా. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.